అమ్మా, నువ్వు నడుచుకుంటూ వచ్చింది
కేశపట్నం మండలం.
mallanna దర్శనానికి నడుచుకుంటా.
ఆరాలకు నడిచిపోయిన కొయిరానికి నడిచిపోయిన.
నీకు దండం తల్లు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను komuravelli Srinivas, Kamala arts. So ఇప్పుడు komuravelli mallanna jathara 7వ వారంలో మనం అడుగు పెట్టాం. ఇప్పుడు పొద్దు పొద్దున్నే భక్తులతో మొత్తం పుణ్యక్షేత్రం అనేది కిటకిటలాడుతుంది, మీరు చూడొచ్చు. సో ఇప్పుడు పక్కన ఇప్పుడు మనం వ్యాపార సముదాయం కూడా ఉంది. సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఫోటోలు అన్ని దొరుకుతాయి. సో mallanna ఫోటోలు, ఎల్లమ్మ ఫోటోలు, bandari, కోరమీసాలు అన్ని దొరుకుతాయి. సో ఇప్పుడిప్పుడే మరి నిన్న సాయంత్రం చూస్తే ఒక్కరు కూడా జనం లేరు. నిజంగా నిన్నైతే భక్తులు లేరు, మరి పొద్దున్న అయితే ఇప్పుడు బాగానే ఉన్నారు. ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం మరి ఇప్పుడు వాళ్ళ వ్యాపారం ఎలా ఉంది, ఏంది పరిస్థితి. సో చెప్పండి నాగరాజు గారు, ఎలా ఉంది ఇప్పుడు ఈ వారం, ఎలా అనిపిస్తుంది 7వ వారం?
బ్రహ్మాండంగా ఉంది komuravelli mallanna jathara.
So మొత్తానికి అయితే బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు. సో ఈ 7వ వారము ఇంకా చాలా విశేషాలు ఉంటాయి. సో ప్రస్తుతానికైతే ఇక చూస్తున్నారు కదా. Yes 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 right, thank you. So ఇక్కడ చూడండి ఒకసారి అమ్మ, ఒకసారి ఒక్క నిమిషం అమ్మ. ఇగో bandari, bandari తీసుకోవద్దురామా, bandari మొక్క. ఎస్, చెప్పండి అమ్మా, ఎన్ని సంవత్సరం నుంచి వస్తున్నారు మీరు కొమురవెల్లికి?
మేము 20 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
చెప్పండి చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బొడుపల్లి.
ఓకే, ఇప్పుడు స్వామివారికి ఏం మొక్కులతో చెప్తారు మీరు?
మా బాబుది మ్యారేజ్ అయింది, వస్తామని మంచిగా మొక్కుకున్నాం.
ఓకే
ప్రతిసారి వస్తాం మేము.
ఓకే, ఎన్ని సంవత్సరం నుంచి వస్తున్నారు?
మేము 20 years అయింది.
ఓకే, mallanna మహిమలు మంచిగానే ఉన్నాయి అయితే.
మంచిగా మాకు ఆయనతోనే మేము బతుకుతున్నాము.
సో అప్పటికి మీరు చూస్తున్నప్పటికీ ఓకే, సూపర్, మంచి విషయం. సో అప్పటికి ఇప్పటికి మీరు పుణ్యక్షేత్రంలో ఏం తేడా గమనించారు?
పుణ్యక్షేత్రం అంటే మంచిగా జరుగుతుంది, మంచిగా డెవలప్ అవుతుంది.
Yes, correct,
స్వామివారు ఎక్కడ పోయినా మాకు
super, thank you, thank you. So అది భక్తుల మనోభావాలు ఏంటంటే ఇక్కడ కోరమీసాల కోటిమాయల komuravelli mallanna so ఎప్పుడు ఏది అడిగినా కాదనకుండా ఇస్తున్నారు. సో అందుకే ఇక్కడ పెళ్లి కాని వాళ్ళందరూ, సో పెళ్ళైన వాళ్ళు, పిల్లలు కావాలనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా కోరమీసాల కోటిమాయల komuravelli mallanna కనుక కోరమీసాలని సో మొక్కుగా అప్పచెప్పడం అనేది జరుగుతూ ఉంటది. సో కాబట్టి ఇది ఇప్పటికీ ఉన్నటువంటి ప్రస్తుతానికి అప్డేటు. సో ఒకసారి మనము q line, సో ఇప్పుడు మార్నింగ్ 6 o'clock కాబట్టి సో ఇప్పుడు చూస్తున్నాం కదా అందరూ. ఓకే, సో చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము హయత్ నగర్ నుంచి.
హయత్ నగర్. ఓకే, సో ఏమన్నా mallanna మొక్కులా ఓన్లీ దర్శనమేనా?
దర్శనం.
Okay, right, thank you.
మల్లన్నకి స్వామికి వచ్చినాము.
Okay, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది షాబాద్.
షాబాద్. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు?
30 సంవత్సరాల నుంచి వస్తున్నాను.
ఓకే, అప్పటికి ఇప్పటికి మీకు ఏం తేడా కనిపించింది పుణ్యక్షేత్రం?
మాకు మంచిగానే అనిపిస్తుంది మాకు, అందుకనే
ఒకరిను గుండె కింద కుర్చీలు వేసుకున్నాను, దుకాణం పెట్టినప్పుడు చేస్తున్నాం.
Okay, super. ఇప్పుడు
ఇప్పుడు మంచిగా అయ్యింది.
బిల్డింగ్లు పైసలు అయ్యారని తయారని బిల్డింగ్
కాలం మారింది కానీ mallanna మహిమల్లో మార్పు ఏం లేదు, అంతే.
మళ్ళా నుంచి మన అది కొనుక్కున్నాడు.
Yes, right, thank you. So అది కోరమిసాల కోటిమాయల komuravelli mallanna మహిమలు. సో ఇక్కడ ఎవరిని చూసినా మినిమం ఒక 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి ఈ komuravelli క్షేత్రానికి అనేది రావడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఇంకెవరిని అడుగుదాం, చలో అన్న అని అడుగుదాం. అన్న చెప్పండి అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి komuravelliకి వస్తున్నారు?
మేము మా తాత ముత్తాతల నుంచి ఉందన్న, మాకు అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాం.
ఓ అబ్బో, మీరు ఎన్నో జనరేషన్ ఇప్పుడు?
నాకు తెలిసి 3-4 జనరేషన్.
మీరు నాలుగో జనరేషన్. అంటే నెక్స్ట్ జనరేషన్ కి mallanna గురించి మీరు సో వారసత్వ సంపదగా మన సంప్రదాయాన్ని ఇవ్వబోతున్నారు.
ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తూనే ఉంటాం అన్న. పట్నాలు వేసుకుంటాం, ఇంటికాడ ఏం చెప్పుకుంటాం, దర్శనం చేసుకుంటూ పోతాం.
సూపర్.
కరీంనగర్ నుంచి వెళ్ళి కరీంనగర్ దగ్గర 1 అవర్ నుండి వచ్చినాం అన్న.
ఓకే, mallanna మహిమలు మీకు ఏమైనా జరిగిన ఇంట్లో అద్భుతాలు ఏమైనా?
జరిగినాయి అన్న. mallanna మన లేకుంటే మన ఎక్కడ అన్న, komuravelli mallanna
ఏదైనా ఒక మంచి అద్భుతం చెప్తారా మా ప్రేక్షకుల కొరకు ఏదైనా? అంటే
మొక్కిన కోరికిన మొక్కలు అయితే జరుగుతున్నాయి అన్న.
ఓకే,
కోరికిన మొక్కలు కొండంత దేవుడు అన్న అది ప్రతి సంవత్సరం
మరి ఆయన పేరే కోర మీసాల కోటిమాయల komuravelli mallanna మరి.
komuravelli mallanna అని ప్రతి సంవత్సరం మేము ఇంట్లో మొక్కుంటాం. 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలు ఇంటికాడ పట్నాలు వేసుకుంటాము.
ఓకే, సో ఇప్పుడు ఎంతసేపు అవుతుందన్న మీరు లైన్ లో ఉండబట్టి?
10 నిమిషాలు అయింది.
ఓకే, ఓ తొందరలో అవుతుంది, పర్లేదు, thank you. So అది అన్నా ఈ అన్న ఇక్కడ అడుగుదాం, రైట్. సో ఇక్కడ చాలా మంది మామూలుగా అయితే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మొక్కులు ఏమి ఇస్తారంటే ఆ bandari ఇస్తారు, లేకపోతే పూలు ఇస్తారు. సో అన్న మీరు గుమ్మడికాయ తీసుకొస్తారుగా, ఏంది స్పెషాలిటీ అన్నా? మీరు గుమ్మడికాయ ఇస్తున్నారు కదా, ఏంది స్పెషాలిటీ అని అడుగుతున్నా. ఓకే, అంటే ఏమని మొక్కిర్రు? సరే, అది కూడా రైటే, అది వాస్తవమే, నిజమే. మరి మొక్కి చెప్పదు మీ కరక mallanna కరక, కరెక్టే. Thank you. So ఇది ప్రస్తుతానికి మనం ఉన్నది 150 లైన్. ఓకే, ఇది ధర్మ దర్శనము. Okay right. ఏం హీరో పాపా బాబా?
బాబు
ఓకే, చెప్పన్నా ఎక్కడి నుంచి వచ్చారు?
నాగర్కర్నూలు జిల్లా.
అవునా, ఎప్పటి నుంచి వస్తారు?
మేము వస్తున్నాం ఇప్పుడే.
అంటే ఫస్ట్ టైం ఇదే రావడమా లేకపోతే ఇంతకు ముందు కూడా వచ్చిరా?
వెళ్ళేది ఫస్ట్ టైం ఇప్పుడే.
ఓకే రైట్, ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి మీకు కూడా అంత మంచిగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ mallanna కోర మిసాల కోటిమాయల komuravelli mallanna అని పేరు. Okay right, thank you.
అలాగే sir.
Right, ఎవరైనా ఏమైనా చెప్తారా అన్న? ఏమన్నా?
చెప్తాం చెప్తాం, ఎందుకు చెప్పాం.
చెప్పండి చెప్పండి.
మేము కడ మండలం నుంచి వచ్చినాం, నిర్మల్ జిల్లా నుంచి.
ఓకే ఓకే
మాకు మంచిగానే జరుగుతుంది, అందుకోసం దర్శనం ఫస్ట్ సారి వచ్చినాం మేము.
ఓకే
అందుకే ఇక మొక్కుబడుల కోసం వచ్చినాం, పట్నం వేయాలనుకుంటున్నాం.
ఓకే,
ఈ మొక్కు అయిపోయినాక వేస్తాం.
ఖచ్చితంగా వేయండి పట్నం.
ఖచ్చితంగా అందరికీ శుభాకాంక్షలు mallanna తరపున.
Thank you, thank you, thank you. ఇంకెవరైనా చెప్తారా అమ్మా మీరు? ఎవరన్నా? యూట్యూబ్ ఛానల్ కాబట్టి అడుగుతున్నాం, ఎవరైనా చెప్పాలని కూడా చెప్పొచ్చు.
సో అది పరిస్థితి. ప్రస్తుతానికైతే 150 లైన్ లో మనం ట్రావెల్ చేస్తున్నాము. సో పక్కన ఉన్నటువంటి ధర్మ దర్శనం. అమ్మా నమస్తే. చెప్పమ్మా, నీ చేతిలో ఉన్నది కదా, ఎందుకు ఒకసారి చూపిస్తావా మా వాళ్ళకి? ఇదేందమ్మా, ఏమంటారు దాన్ని?
సులం సులం అంటారు.
ఘనశూలం. అవునా? ఎందుకోసం పట్టుకుంటారమ్మా? కొంచెం పైకి ఇట్లా పట్టుకోవా.
పట్టుకుంటారు.
చెప్పమ్మా, ఇప్పుడు ఎందుకోసం పెట్టుకుంటారమ్మా దీన్ని?
తీర్థం వచ్చినామని ఎడాలి రాజన్నని
ఇది ఎమ్మెల్యే రాజు అయితే మళ్ళీ komuravelli mallanna దగ్గర కింద తెచ్చినావమ్మా.
ఎటువైనా తెచ్చుడు
అంతే అంటావు. ఈయన ఆయన ఒకటే కాబట్టి, ఆయన అంశం కాబట్టి.
కాదు, ఆయన కొడుకు
అచ్చా ఓకే, కొడుకు కాదు, ఆయన అంశనే. ఆయనే mallannaగా పుట్టిండు అన్నట్టు, ఆయన కొడుకు కాదు. సరేనా?
కాదు.
చెప్తున్నా, మాది komuravelli కాబట్టి చెప్తున్నా. ఎంతసేపు అయిందమ్మా దర్శనానికి రావు నిలబడి?
ఇప్పుడు అరగంట అవుతాను.
ఓకే, ఓ 2 గంటలు వేసుకుంటా, అంతే ఏం కాదు. Okay right. ఎన్ని సంవత్సరం నుంచి వస్తున్నావు పెద్దమ్మా?
నేను వేసుకున్నాను నాకు వెనకట ఊరికి
ఎన్ని సంవత్సరాలు వస్తున్నావు అంటాను.
అబ్బో, వెనకటి తాత ముత్తాతల నుంచి.
ఓ మంచిగా వస్తాను.
వాళ్ళు నడిచి ఒక్కసారి కరీంనగర్ డిస్టిక్
నడిచి వచ్చినాం
ఏడికెళ్ళమ్మా నువ్వు నడుచుకుంటూ వచ్చింది
కేశవపట్నం మండలం.
మండలం
mallanna దర్శనానికి నడుచుకుంటా?
కాలాలకు నడిచిపోయినా, కొయిరానికి నడిచిపోయినా.
నీకు దండం తల్లు.
నువ్వు 10,000 జేబులు పెడతాను.
ఇప్పుడు కాదు.
ఇప్పుడు నా కొడుకుని కడుపులో పెట్టుకుని వచ్చిన కొయిరెత్తి నడిచి.
అది కథ. మరి mallanna దేవుడు అచ్చయం ఇస్తున్నా మరి అంత నడిచి వచ్చినందుకు?
ఆయన ఇక అట్లనే భగవంతుడు ఇచ్చిన కాడికి ఇస్తాడు మనకి.
మరి కూర మీసాల కోటి మాయల mallanna అంటారు కదా, మరి ఏమన్నా మాయలు చేసిండా లేదా ఎంతకు?
చేస్తాడు.
రైట్, అంతే కదా మరి.
ఆయన నొప్పు, ఆయన మొక్కులు మనయో లేపులు, ఆయన సూపులు,
అంతే, కరెక్ట్ మాట, 100%.
ఆయన సూపులు పంచడు.
ఆయన సూప్ చల్లని సూపే కదమ్మా మరి.
ఆయన
రైట్, చలో, thank you, thank you. గంటల తరబడి వెయిట్ చేస్తారు కాబట్టి భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం సో వాళ్ళకి తినడానికి బిస్కెట్లు ప్లస్ వాటర్, కొంచెం బిజినెస్ అనేది ఉంటుంది కామన్.
ఈ సమ్మక్క సారక్క జాతర పోయి ఆ జాతర అయిపోయినాక ఈ వారం జర మామూలుగానే ఉన్నది.
ఈ వారం కొంచెం మామూలుగానే ఉంది, వాస్తవమే, నిజమే మాట. రైట్, చలో, అది పరిస్థితి. మొత్తానికి సమ్మక్క సారక్క ఎఫెక్ట్ అనేది పడ్డది. సో నెక్స్ట్ శివరాత్రి ఉంది కాబట్టి 2-3 రోజుల్లో మళ్ళీ జనసంద్రం అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇప్పటికైతే ధర్మ దర్శనం అయితే ఫుల్ నిండిపోయి ఉన్నారు బాగా. సో మొత్తానికి 7వ వారం ప్రస్తుతానికి ఉన్నటువంటి విశేషాలు ఇవి. సో చలో, మీరే కనబడతలేరు కదా. రైట్ స్వామి, మీరు ఇది ఈ వేషధారణ వేసుకున్నారు కదా, ఏమంటారు ఈ వేషధారణ? నేను ఏమంటారు?
జట్టిలాగులు, జేరుబందులు, ఈరగోలలు.
అచ్చా, ఎందుకు వేస్తారు ఏమైనా ఐడియా ఉందా?
దేవునికి ఫస్ట్ ఆయనకు ఇవే ముఖ్యం.
అచ్చా, కథలో ఏమన్నా ఈ గెటప్ ఏమన్నా అవకాశం ఉందా? కథలో కథ ప్రకారంగా ఏమన్నా ప్రాముఖ్యత ఉన్నదా?
కథ ప్రకారంగానే నడుస్తుంది ఇప్పుడంతా.
నాకు మేము కొంచెం తెలుసుకోవచ్చా? మా ప్రేక్షకులకు చెప్పండి ఏందన్నది.
కథ ప్రకారంగా అప్పుడు ఆచారం అంటారు దీన్ని, ఆచార మంతులు అంటారు.
అచ్చా, ఓకే.
76 దేవగణ, 36 ముద్రధారి, 66 ఆచార మంత్రం. ఆచారం అంటే చాలా వెనకటి నుంచి ఉన్నదే ఇది.
అచ్చా, ఎందుకున్నది అనేది ఐడియా లేదు.
ఐడియా ఎందుకు లేదు? ఆచారం
నడుస్తూ చెప్దాం రండి.
ఇప్పుడు ఆ దేవుడు ఏదో ఒక కన్ను ఎత్తాడు కాబట్టి ఆచారం ఉంటది.
అవునా? ఓకే, ఇదొక ఆచారం.
ఆచారం.
Okay, right. ఇంకా ఈ వేయడానికి ముందు ఏమైనా నిష్ట నియమాలు ఉంటాయి దీనికి?
ఉంటాయి ఉంటాయి. షట్టి 7 వారాలు, శ్రావణ 7 వారాలు, 7 వారాలు నిష్ట ఉండాలి.
ఓకే.
శ్రావణ 7 వారాలు.
ఏమేం చేయాలా 7 వారాల్లో?
ఆదివారం కానీ, మంగళవారం కానీ, బుధవారం కానీ ఒక పొద్దు ఉండాలి, ఉపవాసం ఉండాలి,
ఇంకా? ఇంకా?
పూజలు చేసుకోవాలి,
mallannaకి పాలు పోస్తారు కదా?
పాలు పట్టించుకోవాలి, పట్నాలు వేయాలి.
అవును. తర్వాత ఈ
వెళ్ళిన తిరిగి 5 ఏళ్ళకోసారా, 3 ఏళ్ళకోసారా
ఒకసారి మొక్కులు ఉంటాయి.
అచ్చా, మొక్కులు అప్ప చెప్పడానికే మీరు ఖచ్చితంగా వస్తారు.
ఖచ్చితంగా సంవత్సరం సంవత్సరం వచ్చుడే.
అచ్చా, ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు మీరు ఇప్పుడు?
ఇప్పుడు 30 ఏళ్ళు అవుతుంది.
30 ఏళ్ళు. ఓ, చాలా గొప్ప విషయం. చలో, thank you స్వామి. మీ అందరికీ mallanna స్వామి ఆశీస్సులు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
జై komuravelli mallannaకి జై.
mallannaకి.
జై బలో komuravelli mallanna భగవానికి. మళ్ళీసారి జై కొట్టరండి ఎవరన్నా. జై బలో mallanna, జై komuravelli mallanna జై. కొంచెం గట్టి కొట్టరు మళ్ళీసారి గట్టిగా.
komuravelli mallanna
అది సూపర్, ఇట్లుండాలి.
mallannaకి, యారాల mallannaకి, గట్టు mallannaకి, దొంగ mallannaకి, మల్లన్నపేట mallannaకి.
జై Super, thank you.